ఈ రోజున ఎవరైనా చైతన్యం ఉండి ఎన్నికలు వస్తున్నాయి, అవకాశాలు ఎత్తుక్కుందాం, లేదంటే మంచి పార్టీలో సభ్యత్వం తీసుకుందాం, మంచి పార్టీని బలపరుద్దాం, మంచి నాయకత్వాన్ని బలపరుద్దాం, మేము కూడా నాయకులుగా ఎదుగుదాం, మేము కూడా వచ్చే ప్రభుత్వంలో భాగస్వాములు అవుదాం, పరిపాలనలో భాగస్వాములు అవుదాం, అంతేకాకుండా ప్రజలకు మంచి చేద్దామనే ఆలోచనతో వైసీపీ పార్టీలో నుంచి వీడి తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నటువంటి పరిస్థితుల్ని భయపడిపోతున్నటువంటి అధికార పార్టీ అధికార దర్పాన్ని చూపిస్తూ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ వాళ్లకు చెందినటువంటి సంస్థల మీద దాడులు చేయడం అనేది హేయమైన చర్య, నీచమైన చర్య. ఇటువంటి చర్యలకు భయపడేటువంటి వ్యక్తులు ఎక్కడ కూడా సమాజంలో లేరు. అందరికీ ఒకటే చెప్తున్నాం, మీరు నమ్మిరండి. మహా అంటే ఇంకొక ఇరవై రోజులు, నెల రోజులు, నెలన్నర రోజులు వీళ్ళు ఇవన్నీ చేయగలుగుతారు. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే, గెలిచేది తెలుగుదేశం పార్టీనే. ఈ నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గెలవబోతున్నాం. అన్ని రకాలుగా మీకు అండగా ఉంటాం. ఈ రోజున మమ్మల్ని నమ్మి వచ్చిన వాళ్ళ కోసం తెలుగుదేశం పార్టీ యావత్తు కూడా అండగా నిలుస్తుంది. అన్ని రకాలైనటువంటి అక్రమాలకు వ్యతిరేకంగా పోరాడతాం. వచ్చే రోజుల్లో మిమ్మల్ని నిలబెట్టుకుంటాం. మీకు జరిగినటువంటి అన్యాయాన్ని మేము పరి అన్యాయం నుంచి పరిరక్షించుకుంటాము. మీకు ఏ రకంగా ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పేసి కూడా వాళ్ళందరికీ కూడా తెలియజెప్తున్నాం. అంతేకాదు, ఇప్పుడు రావాలనుకున్నటువంటి నాయకులకు కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నాము, మీకు అండగా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఉంటుంది. అన్ని రకాలుగా అండగా ఉంటాం, ఎవ్వరికి భయపడద్దు. ఇది ఒక సామాజిక విప్లవానికి నాంది. బెదిరించి పరిపాలన కొనసాగించాల్సి సాగించాలనుకున్నటువంటి ఆంగ్లేయులే పలాయనం చిత్త చిత్తగించినటువంటి చరిత్ర ఉన్నటువంటి దేశం ఇది. మీరు ఎవరికి జగన్మోహన్ రెడ్డి లాంటి రాక్షసుడికి భయపడి మాత్రం ఉండొద్దండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు లాంటి వ్యక్తి చేస్తున్నటువంటి దుశ్చర్యలకు భయపడొద్దని చెప్పేసి కూడా మేము వాళ్ళందరినీ కూడా కోరుతున్నాం. మీరు ఇదే హై మంచి మంచి సమయం, ఇటువంటి సమయంలోనే మరింత కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోండి, మరింత బలంగా ఆలోచన చేయండి, స్థిరంగా ఆలోచన చేయండి, మానసికంగా కూడా దృఢంగా తయారుగా ఉండి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కలిసి పోరాడదాం, కలిసి మన గళాన్ని వినిపి వినిపిద్దాం. ఏదైనా మీ మీద దాడులు చేసేటువంటి పరిస్థితులు ఉంటే ప్రభుత్వ అధికారులను అడ్డం పెట్టుకొని ఖచ్చితంగా న్యాయ న్యాయ పోరాటం చేద్దాం. న్యాయస్థానాలు మనకు ఉన్నాయి. అంతేకాదు, వచ్చే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తానే వీటన్నిటి నుంచి కూడా వారి కబంధాస్తాల నుంచి మీకు జరిగినటువంటి అన్యాయం నుంచి విముక్తి చేసేటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా తీసుకుంటుంది అని చెప్పేసి కూడా వాళ్ళందరికీ కూడా తెలియజెప్తాను.